ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి. ఈరోజు వీడియోలో పార్ట్ టూలో భాగంగా ఎంసీఎల్తో పద్మం పట్టుకున్న చేతులు ఈరోజు వీడియోలో చూడండి. అంటే ఫుల్ వీడియో చేసేసానండి. మొన్న పార్ట్ వన్ రిలీజ్ చేశాను, ఇవాళ పార్ట్ టూ చేస్తున్నాను. ఎందుకంటే నిన్నే రావాల్సింది లెక్క అయితే ఈ ఛా ఇది, కానీ కొన్ని కారణాల వల్ల నేను ఊరు వెళ్ళవలసి వచ్చింది. అందుకని ఈ పార్ట్ టూ అనేది ఈరోజు అందిస్తున్నాను. మీరు ఈ పార్ట్ టూను కూడా చూడవలసిందిగా కోరుకుంటున్నాను. చాలామంది ఏళ్ళు ఎలా బెండ్ చేశారు ఏంటని అడిగారు కదండి. నేను అన్ని వేళ్ళు కూడా ఈ విధంగానైతే బెండ్ చేస్తూ ఉంటానండి. ఆ విగ్రహాలకు సంబంధించి మీకైతే చూపిస్తున్నాను చూడండి. ముందుగా మనం తయారు చేసుకున్నాం కదండి బేస్, అదే మొత్తం కూడా వేళ్ళు అవన్నీ రెడీ చేసుకున్న తర్వాత పేపర్ అయితే కొట్టుకోవాలండి. ఎందుకు పేపర్ కొట్టాలి అంటే ఎక్కడైనా కొంచెం ఎక్స్ట్రా వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఆ వచ్చిన చోట మనం పేపర్ కొట్టినట్టయితే స్మూత్గా ఉంటుంది, అలాగే కవర్ అయిపోతుందని చెప్పి నేను అది కడుతూ అది పేపర్తో కొడుతూ ఉంటాను. ఆ తర్వాత పెయింట్ అయితే మొదలుపెట్టాను. చూ చూసారా గోల్డ్ కలరు అయితేనండి. ఇక్కడ నేను నేను పాత వీడియోలో చూపించే కదండి గోల్డ్ కలరు, ఆ పెయింట్ అయితే తెచ్చుకోండి. మార్కెట్లో రకరకాలు అమ్ముతున్నారండి. అయితే నేను మొ అది లేదని చెప్పేసరికి ఇది తెచ్చానండి. ఇది ఏంటో లైట్గా ఉందండి, నాకైతే లైట్గా అనిపిస్తుంది, మీకు కూడా అలా అనిపిస్తుందా అండి? అంటే వీడియోలో చూస్తుంటే నిండుగా ఉంటుంది, మామూలుగా మామూలుగా చూస్తే మాత్రం లైట్ కలర్లో ఉందండి. ఇలాంటి ఎప్పుడన్నా తెచ్చుకునేటప్పుడు చూసి తెచ్చుకోండి అండి పెయింట్. అందులో ఇది ఒక రకమైన స్మెల్ వస్తుందండి, పెయింట్ స్మెల్ కాకుండా ఒక అదొక రకమైన స్మెల్ అయితే వస్తుంది. మీరు ఎప్పుడైనా తెచ్చుకునేటప్పుడు చూసి తెచ్చుకోండి అండి పెయింట్ అనేది. అంటే మార్కెట్లో వాళ్ళు అది మంచిది ఇది మంచిది అని చెప్పి ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు. మనం మాత్రం అప్పుడు చూసుకుని మనకు నచ్చింది మాత్రమే తెచ్చుకోవాల్సింది, లేకపోతే మాత్రం ఇలానే అవుతుందండి. చూస్తున్నారు కదా, పెయింట్ అయితే వేసేస్తున్నాను. రెండో చేతికి కూడా వేసానండి, మొదటి చేతికి కూడా వేసి ముందు రోజు అంటే నిన్న సాయంత్రము ఆరబెట్టేసానండి. నిన్న సాయంత్రం ఆరబెడితే ఇవాళ ఉదయము చక్కగా వాటికి క్లాత్ చుట్టేసి ఇవాళ మీకు ఆ వీడియో అందించాను. మీకు ఈ చేతులు కూడా ఎలా చేయాలి ఏంటని అనుకుంటూ ఉంటారు, అందుకని ఈ వీడియో తీయటం అనేది జరిగిందండి. అమ్మవారికి పరిపూర్ణమైన అలంకరణ చేసుకోవాలంటే నాలుగు చేతులు ఉంటే చాలా బాగుంటుందండి. ఇలా నాలుగు చేతులు ఉంటే చక్కగా పద్మాలు పెట్టుకోవచ్చు. తర్వాత అమ్మవారికి ఇప్పుడు సరస్వతీదేవి అలంకరణ చేయాలనుకోండి, అమ్మవారికి వెనక వైపు పుస్తకము ఒక కాగితం లాంటిది పెట్టి ఆ తర్వాత ఒక జపమాల పెడితే సరస్వతీదేవి అలంకారం చేసుకోవచ్చు, బాలా త్రిపుర సుందరి అలంకారం చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు అండి. అమ్మవారిని దసరాలో నాలుగు చేతులతో అలంకరించుకుని నీట్గా ఆ అమ్మవారిని అయితే ఆరాధించుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చే ఎలా చేసుకోవాలనేది చూపించే కదా మీకు ఈ రెండు వీడియోల్లో. మీరు కూడా ట్రై చేసి ఈ శ్రావణ మాసంలో మీరు కూడా చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అందుకే మీకు ఎలా చేయాలి ఏంటనేది కూడా అందిస్తూ ఉన్నాను. అలాగే అమ్మవారి అలంకరణలు కూడా చేసి చూపిస్తున్నా కదండి, దానికి కారణం కూడా ఇంతేనండి. మీరు నేర్చుకుని మీరు కూడా అమ్మవారిని అలంకరించుకోవాలని కోరుకుంటున్నానండి. ఈసారి ఈ సంవత్సరం ఇది ట్రై చేయండి అండి. ఏముందండి, రెండు రోజుల ముందు కూడా మొదలు పెట్టుకోవచ్చు. శ్రావణ మా వరలక్ష్మి వ్రతానికి రెండు రోజుల ముందు కూడా తయారు చేసుకోవచ్చు చూసి వీడియోలో. చాలా సింపుల్ అండి, ఈజీగా అయితే రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా. ఆ తర్వాత ఆ క్లాత్ అయితే చుట్టాను. ఒక హాఫ్ శారీ అయితే పట్టిందండి. అంటే దేవతలకు వాడతారు చూడండి, దేవాలయాల్లో ఇస్తారు హండ్రెడ్ రూపీస్ శారీస్, అవైతే తెచ్చుకుంటూ ఉంటాను. ఆ శారీ అయితే హాఫ్ శారీ అయితే పట్టింది చేతులకి. అలా ఒక వన్ శారీ అయితే ఆ రెండు కాళ్ళకి రెండు చేతులకి రావచ్చు. నేను చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే తెచ్చుకోండి. అయితే కొంచెం చాలలేదండి, చాలకపోతే మా ఇంట్లో దేవు దేవతలకు కట్టిన చీర ఇంకోటి ఉందండి ఇలాంటిది, అది కూడా తీసి చిన్న మొక్క అయితే కట్టాను. ఆ తర్వాత పైన చూడండి, ఇది మాత్రం మిస్ అవ్వకండి, ఎందుకంటే పైన ఆ విధంగా కట్టినట్లయితే క్లాత్ అనేది బయటికి రాకుండా ఉంటుంది కాబట్టి మీరు ట్రై చేయండి ఈసారి చేసినప్పుడు. పైన అనేది ఆ హుగ్గికి ఆ గుచ్చేసినట్లయితే మనకి ఉగ్గి కనపడేలాగా పెట్టుకోండి. ఎందుకంటే మనం అమ్మవారి విగ్రహాలకి తయా కట్టుకునేటప్పుడు అంటే స్టాండ్కి కానీ కలిశాలకు కానీ కట్టుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది. అంటే దారం దాంట్లో దూర్పి కట్టుకోవచ్చు. అప్పుడైతే కాళ్ళు చేతులు అనేది నిలబడతాయి కాబట్టి నేను అదే విధంగా అయితే కడుతూ ఉంటాను అన్ని కాళ్ళకి చేతులకి. ఈ విధంగా అయితే చేతులు రెండు చేతులకి క్లాత్ అయితే చుట్టేసానండి. ఇది ఫస్ట్ మొదటి దానికి అనుకుండా కట్టింది. ఇంకోటి చూడండి, రెండో దానికి కూడా సేమ్గా చూసుకోవాలండి. ఆ లావ్ అనేది ఫస్ట్ దానికి ఎంత ఉందో సెకండ్ దానికి కూడా అంతే ఉండే విధంగా చూసుకోవాలి. అలా అయితే నీట్గా వస్తుంది కాబట్టి చూస్తున్నారు కదా. అలా అంటే నేను ఫాస్ట్ మోడ్లో పెట్టాను, మీకు బోర్ కొట్టకుండా ఉంటుందని చెప్పి, అందుకని ఫాస్ట్గా చుడుతున్నాను చూసారా. అలా ఫాస్ట్గా చుట్టేసుకోవచ్చండి. అలా చూసుకో అంటే నేను చుట్టేటప్పుడు మాత్రం స్లోగా బిగింపుగా చేయాలి, కానీ వీడియో తీసేటప్పుడు మాత్రం స్లోగా ఉంటుంది. అది మాత్రం అంటే వీడియోలో కాబట్టి బోరు కొట్టిద్దని చెప్పి మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. లేకపోతే స్లో మోషన్లో అయితే ఇంకా నీట్గా కనపడుతూ ఉంటుంది. నీట్గా అయితే దారం అయితే చేరుతుంది కదండి. హాఫ్ శారీ పట్టిందన్నా కదండి, ఇటు మూడు ముక్కలండి, అంటే బారులు, ఇటు మూడు, అట్లా ఆరు పీసులు అయితే పట్టినాయి. ఆ తర్వాత ఇంకా ఆ వైట్ కలర్ లాగా లేదండి, అది కూడా ఒక రెండు మీటర్లు అయితే పట్టింది, రెండు మూడు మీటర్లు. తర్వాత దాని మీద ఈ కలర్ అయితే వేసానండి, అది బ్లూ కలర్ లాగా ఉంటుంది, ఆ కలర్ అయితే వేసాను. దీంతో చక్కగా రెడీ అయిపోయిందండి మనకి, రెండు చేతులు కూడా రెడీ అయిపోయినాయి. తర్వాత ఫైనల్గా మళ్ళీ ఒక పని చేస్తున్నానండి. మళ్ళీ ఏం చేస్తున్నానంటే మనం చుట్టేటప్పుడు కొంచెం అటు ఇటు నేలకు తాకుతూ ఉంటుంది కాబట్టి నేనేం చేస్తున్నానంటే అంత ఫైనల్ అయిపోగానే నెక్స్ట్ కోటింగ్ అంటే సెకండ్ టైం కూడా కోటింగ్ వేస్తున్నాను. మీరు కూడా సెకండ్ కోటింగ్ వేసినట్లయితే నీట్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా వేసినప్పుడు సెకండ్ కోటింగ్ కూడా వేయండి, బాగుంటుంది. అంటే మొత్తం కాళ్ళు చేతులు రెడీ అయిపోయినాక సెకండ్ కోట్ ఫైనల్ కోటింగ్ అయితే వేసుకోండి. అలా వేసుకున్నట్లయితే నీట్గా ఉంటుంది. అలాగే ఇక్కడ నేనైతే క్లాత్ చుట్టే కదండి, మీరైతే వెల్వెట్ క్లాత్ అని అమ్ముతారు మార్కెట్లో, అది వేసుకున్నట్లయితే ఇంకా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు. నేను కుదిరితే ఇంట్లో ఉంది ఎలా వెల్వెట్ క్లాత్ అయితే కట్టాలనేది అది కూడా పెడతాను. గుండు పిన్నీసులు గుచ్చాలండి మెయిన్గా, వీటికి గుండు పిన్నీసులు గుచ్చుకుని చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇందాక చూపించా కదండి పైన ఎలా పెట్టుకోవాలి ఏంటనేది. చూస్తున్నారా, కొంచెం చిన్నదైంది, కొంచెం పెద్దది చేసి అలా గుచ్చేసి ఆ సొవ్వు అనేది బయటికి కనపడాలి, ఆ రింగ్ అనేది బయటికి కనపడాలి. మనం ఈ రింగ్ ఎందుకు పెడతారు అని డౌట్ రావచ్చు. ఆ రింగ్ వల్ల ఏంటంటే కట్టుకోవటానికి ఈజీగా ఉంటుంది. నేను అన్ని విగ్రహాలకు కూడా అట్లా కట్టుకోవటానికి వీలుగా ఉంటుందని చెప్పి రింగ్ అయితే వేస్తున్నాను పైన. అదేవిధంగా రింగ్ వేసి దారం చుట్టేస్తున్నాను. ఇక్కడ ఏం చేస్తున్నానంటే రెండు వేయటం అనేది జరిగిందండి. దానికి కూడా రెండు వేసాను, కానీ ఆ క్లిప్ అయితే మిస్ అయింది. దీనికి కూడా రెండు అయితే క్లిప్లు, రెండు క్లాత్లు అయితే వేసేసి దారం చుట్టేస్తున్నానండి. దారం కూడా మనకి అదే కలర్ దారం అయితే ఇంకా బాగుంటుంది. నేనైతే ప్రస్తుతానికి ఆ కలర్ ఉంది కాబట్టి నేను ఆ కలర్ అయితే వేసాను. మీరు దాని కింద బ్లూది అయితే బ్లూ వేసుకున్నా బాగుంటుంది, బ్లూది వేసేస్తే బాగుంటుంది. నేనైతే ఇది వేసాను. ఈ విధంగా అయితే కాళ్ళు చేతులు రెండు చేతులు కూడా పద్మం పట్టుకుని చేతులు అయితే రెడీ అయిపోయినాయి. మీకు నచ్చినాయి అండి ఈ రెండు చేతులు కూడా. ఆ తర్వాత పెయింట్ వేసాను, ఆ పెయింట్ వేసిన క్లిప్ కూడా ఉంటుంది చూడండి. అంటే ఫైనల్ కోటింగ్ వేశాను. ఇది ఎందుకో లైట్గా అనిపిస్తుందండి, అదైతే చాలా షైన్ వచ్చింది వచ్చేది, ఇదైతే షైన్ లేదు. నాకు ఎందుకో అనిపించింది. ఇలాంటి పెయింటింగ్ ఎప్పుడైనా సరే ఒక పెయింట్ వాడితే ఆ పెయింటే వాడాలండి. తర్వాత ఇంకోటి వాడినట్లయితే ఇలానే తేడా వస్తుంది కాబట్టి మనం ఎప్పుడు తెచ్చుకునే షాప్లో వెళ్ళి తెచ్చుకుంటే బాగుంటుంది. అలాగే ఆ పెయింట్ పోయినసారి వీడియోలో చూపించానండి, ఈ వీడియోలో అయితే మిస్ అయింది. ఇది ఏషియన్ పెయింట్స్ అండి. ఏషియన్ పెయింట్స్ వాడు ఇట్లా ఇచ్చాడు. మామూలుగా అయితే నేను ఇండిగో వాడతా, ఇండిగో అయితే చాలా బాగుండేది. ఇదేంది ఏషియన్ పెయింట్ అమ్మ ఇంకా బాగుంటుందని చెప్పాడండి షాప్ అయినా. తీరా చూస్తేనేమో అదే లైట్గా అయింది. ఏ ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటాయి, మీరు మాత్రం చూసి తెచ్చుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుద్దాం.